Praise Lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము అంత్యదినాల్లో మానవుని పరిస్థితి. ఈ అంశం కొద్దిసేపు ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, మర్చిపోకుండా వాక్యం నలుగురికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది. ఇక మనం వాక్యంలోకి వెళ్ళిపోదాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనములు చూసినట్లయితే, అన్యాయం చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయును, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండును, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండును, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని జీతము నా యొద్దనున్నది అంటున్నాడు మన ప్రభు అయిన యేసు. నీతిమంతుడు ఒక్కడనూ లేడని bible చెప్తుంది. ఎవరైతే ఆ సంగతి గ్రహించి సువార్తను నమ్మి యేసు యందు విశ్వాసం ఉంచుతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు, పరిశుద్ధులవుతారు. ఈనాడు మనుషులు మోసం చేయడంలోనూ అబద్ధం చెప్పడంలోనూ పోటీ పడుతున్నారు. ఎవరు ఎంత తెలివిగా మోసం చేస్తే అంత గొప్పగా ఫీల్ అవుతున్నారు. కాలం మారిందని అందరూ అనుకుంటున్నారు, కానీ మారింది కాలం కాదు, మనుషులే. చాలా విపరీతంగాను, మానసికంగాను, భౌతికంగాను వారిని వారే చెరిపేసుకుంటున్నారు. సత్యం తెలిసినా కూడా, కళ్ళకు కట్టినట్టుగా కనబడుతున్నా కూడా, చాలా బాగా అర్థమైనా కూడా దానికి కొంచెమైనా విధేయత చూపించలేని తరం ఇప్పుడు వచ్చింది. అపొస్తల కార్యాలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం ఒకసారి చూసినట్లయితే, ఈ ప్రజలు కనులారా చూచి చెవులారా విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకుంటున్నట్లు వారి హృదయం క్రొవ్వి ఉన్నది, వారు చెవులతో మందముగా విని కన్నులు మూసుకొని ఉన్నారు అని పరిశుద్ధాత్మ యెషయా ప్రవక్త ద్వారా మీ పితరులతో చెప్పిన మాట సరియే అంటూ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉండడం చూస్తున్నాం. దేవుని వాక్యంలోని సత్యం తెలియపరచబడినప్పుడు మనిషిలో పరిశుద్ధాత్మ ఉంటే ఆ సత్యాన్ని హత్తుకుంటుంది. అంతేగాని అందరూ తప్ప లేదా దేవుని వాక్యం తప్ప అనే ఆలోచన రాదు. మీరే ఆలోచించండి, అందరూ తప్పు అవుతారా లేదా దేవుని వాక్యం తప్పు అవుతుందా? అందరూ తప్పు అవుతారేమో కానీ దేవుని వాక్యం ఎప్పటికీ తప్పు అవదు. అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం చూసినట్లయితే, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసం ఉంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి అపోస్తులైన పౌలు గారు రాస్తున్నారు. మనం గమనించినట్లయితే అందరు సిగ్గుపడాల్సిన విషయాల్లో గర్వపడుతున్నారు. ఈనాడు తల్లిదండ్రులు తమ పిల్లల జ్ఞానం సంపాదించారా అని ఆలోచించడం లేదు. ఎలాగైనా సరే మార్కులు తొంభై శాతం వచ్చాయా, మంచి గ్రేడ్ వచ్చిందా, పాస్ అయ్యాడా లేదా అని మాత్రమే చూస్తున్నారు. అంతేకాకుండా డబ్బు సంపాదించాడా లేదా అనే దాన్ని చూస్తున్నారు. కానీ దాన్ని ఎలా సంపాదించాడు, ఏ ఏ పనులు చేసి ఎవరిని మోసం చేసి సంపాదించాడు అనేది మాత్రం గ్రహించడం లేదు. ఎవరు మంచి, ఎవరు చెడు, ఏది నిజం, ఏది అసత్యం, ఏది నీతి, ఏది న్యాయం.
నీతి, న్యాయం, ధర్మం, ప్రేమ, జాలి అనే విషయాలను గురించి ఆలోచించేవారు ఎక్కడున్నారు ఈ రోజుల్లో? ఈనాడు డబ్బు ఎక్కడుంటే అక్కడే ఇవన్నీ ఉంటున్నాయి. డబ్బు వీటన్నిటిని కొనేస్తుంది. డబ్బు కోసం అందరూ వీటిని అమ్మేస్తున్నారు. అందరూ ఒకటి మర్చిపోతున్నారు, దేవుని యొక్క శిక్ష నుండి ఎవ్వరు తప్పించుకోలేరని. కంగారేం లేదు, ఎవరి జీతం వారికి దేవుడు ఖచ్చితంగా ఇస్తాడంటున్నాడు. నలుగురు నమ్మినంత మాత్రాన అసత్యం సత్యం అయిపోదు. దాని ఫలితం ఒకానొక నాటికి బయటపడుతుంది. దేవుడు సత్యవంతుడు, నీతిమంతుణ్ణి దేవుడు ఎల్లప్పుడూ దృష్టించుతాడు. అపోస్తులైన పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయవారికి విరోధముగా ఉన్నది అంటున్నాడు. చాలామంది సైన్స్ను నమ్ముతాం అని అంటారు. అసలు సైన్స్ అంటే వారికి తెలుసా? ఒక క్రమంలో విషయాన్ని పరిశోధించి విజ్ఞానం సంపాదించేదే సైన్స్. సైన్స్ లేకపోతే పరిసరాల విజ్ఞానం లేదు. విజ్ఞానం లేకపోతే ఈ సృష్టి అర్థం కాదు. సృష్టి అర్థం కాకపోతే దాన్ని సృజించిన దేవుని తెలుసుకోవడం సాధ్యపడదు. నిజమైన సైన్సు సృష్టికర్తను తెలియజేస్తుంది. మరి మీకు ఎలాంటి సైన్స్ తెలుసు? మానవ చరిత్రను తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. చరిత్ర తెలియకపోతే భవిష్యత్తు ఎలా ఉండబోతుందో కూడా తెలియదు. కనీసం మన చరిత్ర మనకు తెలియాలి. ఎందుకంటే చరిత్ర ఇప్పటికీ అనేక సార్లు రిపీట్ అయ్యింది. మనం జాగ్రత్త వహించకపోతే ఇంకా రిపీట్ అవుతుంది. అంత్యదినాల్లో మానవులు ఎలా ఉంటారో అపోస్తులైన పౌలు చాలా స్పష్టంగా రాశాడు. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం రెండు నుంచి ఏడు వచనాలు చూసినట్లయితే, ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. పాపభరితులై నానా విధములైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానమును ఎప్పుడూనూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి వారిని చెరపట్టుకుని పోవారు వీరిలో చేరినవారు అంటూ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉండడం చూస్తున్నాం. ఈ సభ్య సమాజం అనేది మానవ మాత్రుడు బాగు చేయలేనంతగా పాడైంది. మంచి మాటలతో కానీ మార్పు చెందలేనంతగా మానవులు చెడిపోయారు. కానీ ఏ భాషలో చెప్తే వారికి అర్థమవుతుందో ఆ భాషలోనే వారికి చాలా స్పష్టంగా దేవుడు చెప్పనున్నాడు. ఈ అంత్యదినాల్లో క్రైస్తవులు అనేవారే దేవుని నామానికి అవమానం తెస్తూ పాపాల్లో పడిపోతుంటే మరి భక్తిహీనుల పరిస్థితి ఏంటి?
అపోస్తులైన పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూసినట్లయితే, మరియు నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడును పాపియు ఎక్కడ నిలుతురు అంటుంది పరిశుద్ధ గ్రంథం. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదకొండు పన్నెండో వచనంలో దేవుడు అంటున్నాడు కదా, అన్యాయం చేయవాడు ఇంకనూ అన్యాయమే చేయును, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండును, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండును. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని జీతము నా యొద్ద ఉన్నది అంటున్నాడు. ఆయన ఇచ్చే జీతం కొరకు మనం ఎదురు చూద్దాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకును మీ కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్.